కారణంగా నాన్న కూడా మద్యానికి మందుకు బానిసై ఒక ఏడు సంవత్సరాలు ఉండి రెండు వేల ఒకటిలో బస్సు యాక్సిడెంట్లో నాన్న కూడా కూడా చనిపోయారు. చనిపోయినప్పుడు చాలా క్రిటికల్ పరిస్థితి. ఎందుకంటే అప్పుడు ఒక కిలో బియ్యం కూడా ఇంట్లో లేని పరిస్థితి, అటువంటి సిచ్యుయేషన్ నాది. అటువంటి సిచ్యుయేషన్ నుంచి చాలా డేర్ చేస్తూ కొద్దిగా కష్టపడదామని చెప్పేసి ఇటు వ్యవసాయం చేసుకుంటూ ఇటు కూలి పనులు చేసుకుంటూ గడుస్తున్న క్రమంలో నాకు జీవితాన్ని ప్రసాదించినటువంటి మా L I C development officer Sampath Kumar sir గారిని పాదాభివందనాలు చేస్తాను. ఎందుకంటే ఆ రోజు కనుక సార్ నాకు ఎల్ఐసి ఏజెన్సీ అవకాశం ఇవ్వకపోతే నేను ఈ రోజు మీతో మాట్లాడే అవకాశం ఉండేది కాదు. కాబట్టి సార్కి నేను ఎల్లవెల్లలు thanks చెప్పుకుంటున్నాను. అయితే సార్ నాకు ఒక ఎల్ఐసి ఏజెన్సీ ఇవ్వడం వల్ల నేను ఎల్ఐసి పాలసీ చేసుకుంటూ ఇటు వ్యవసాయం చేసుకుంటూ కొద్ది కొద్దిగా అప్పులన్నీ క్లియర్ చేసుకుంటూ ఇలా గడుస్తున్నట్టు క్రమంలో మా పిల్లల్ని కూడా నాకు నేను ఎడ్యుకేషన్ కూడా టెన్త్ అండ్ ఇంటర్ చేద్దాం, ఇంటర్ ఫస్ట్ ఇయర్ వెళ్ళాను. బైపీసీ నాకు డాక్టర్ కావాలని చెప్పేసి పెద్ద ఏముండే కోరిక ఉండే, కానీ అది నాన్న చనిపోవడం వల్ల నేను టెన్త్ అయిపోయి ఫస్ట్ ఇయర్ అయిపోయింది. మళ్ళీ సెకండ్ ఇయర్లో ఒక ఫోర్ డేస్ వెళ్ళడం జరిగింది. అదే క్రమంలో నాన్న యాక్సిడెంట్లో చనిపోవడం వల్ల స్టడీ అనేది అక్కడి నుంచి బంద్ చేసి ఇటు సమస్యలంతా నా మీద పడ్డది కాబట్టి నేను ఇంట్లో పెద్దోని కాబట్టి ఆ సమస్యలన్నీ నేను ఫేస్ చేయాల్సి వచ్చింది. కాబట్టి నేను అక్కడి నుంచి నా చదువు చదువు అనేది డిస్కంటిన్యూ అయిపోయింది. అక్కడి నుంచి వ్యవసాయం చేసుకుంటూ ఇవన్నీ చేసుకుంటూ క్రమంలో పెళ్లి తర్వాత ఒక బాబు, ఒక పాప, భార్య, నా నేను, అమ్మ, తమ్ముడు ఇలా కంటిన్యూ చేస్తున్న క్రమంలో మాకు ఒక పూరి గుడిసె ఉండేదండి. ఆ గుడిసెలో వర్షం పడితే మాకు ఆ రోజు ఇక నిద్ర లేని ఆహారాలు అనుకోవచ్చు. ఎందుకంటే ఈ ఇల్లంతా ఊడ్చేది, ఆ వాటర్ వచ్చిన వాటర్ అంతా ఇంట్లో వచ్చేది. అలా చాలా చాలా కష్టపడుతూ కష్టపడుతూ పిల్లల్ని చదివించుకుంటూ బాబును ఈరోజు డాక్టర్ని పూర్తి చేసిన, ఎంబీబీఎస్ పూర్తి అయిపోయింది హైదరాబాద్ గాంధీ హాస్పిటల్లో. ఇప్పుడు పీజీకి ప్రిపేర్ అవుతున్నాడు. అలాగే పాప కూడా సాఫ్ట్వేర్ అయిందండి. ఇట్లానే చేసుకుంటున్న క్రమంలో ఒక చిన్న ఇల్లు, ఒక నలభై లక్షలతోటి ఇల్లు కూడా కట్టుకోవడం జరిగింది. ఇప్పటివరకు అయితే హ్యాపీగా ఉన్నా. పిల్లలు అయితే సెటిల్ అయ్యారు కానీ నేను ఇంకా సెటిల్ కాలేదండి. అదే ఇందులో వెస్ట్ ద్వారా సెటిల్ కావాలి. నా కోరిక వచ్చేసి ఒక పది సంవత్సరాలు, ఈ రెండు వేల ఇరవై నాలుగు అంటే రెండు వేల ముప్పై ఐదు వరకు నేను వెల్ సెటిల్ అయ్యి విఎంసీఎం అయ్యి నాకు వచ్చేటువంటి అమౌంట్లోకి వెళ్ళి ఫిఫ్టీ పర్సెంట్ చారిటీ కోసమే దీనికి కేటాయించాలని చెప్పేసి నేను గోల్ పెట్టుకున్నాను. ఎందుకంటే నాలాగా ఏం లేని పరిస్థితుల వల్ల ఈ రోజుల్లో చాలా మంది ఉన్నారు పేద విద్యార్థులు. వాళ్ళకు మంచి వైద్యాన్ని, విద్యాన్ని, మంచి ఆహారాన్ని అందించాలని చెప్పేసి మా అమ్మ నాన్నల పేరు మీద ఒక చారిటీ ఓపెన్ చేయాలి, అది రెండు వేల ముప్పైలో అని చెప్పేసి ఒక గట్టి కమిట్మెంట్ తోటి ఇందులో కొంచెం ముందుకు వెళ్తున్నానండి. ఎందుకంటే నాకు వేరే నేను ఎల్ఐసిలో కనుక కంటిన్యూ అలాగే చేస్తూ ఉంటే నాకు ఎటువంటి అవకాశం ఉండేది కాదు. కానీ ఎప్పుడైతే నేను వెస్టీజ్కి రావడం జరిగిందో అప్పటి నుంచి నాకు రంజిత్ సార్ని ఇన్స్పైర్ చేసుకున్నాను. ఎందుకంటే రంజిత్ సార్ కూడా టెన్త్ క్లాస్ నుంచి నాన్న చనిపోయిన తర్వాత ఎన్నో స్ట్రగుల్ అనుభవించి ఈరోజు ఈ పొజిషన్లో ఉన్నారంటే మనము ఎందుకు చేసుకోవద్దు, మనం కూడా అయ్యే అవకాశం ఉంది కదా, మనం కూడా కష్టపడితే ఏదైనా సాధించవచ్చు కదా అని చెప్పేసి ఉద్దేశంతో నేను కూడా ఇందులో స్ట్రాంగ్గా నిర్ణయం తీసుకొని ముందుకెళ్తున్నటువంటి క్రమంలో నాకు ఇంత మంచి ప్లాట్ఫామ్ను పరిచయం చేసింది మా భానుచందర్ సార్, సంధ్యానంద్ గారికి నేను ఎల్లవెల్ల రుణపడి ఉంటానండి. వారే కనుక నన్ను ఈ విషయంలో పరిచయం చేసి ఉండకపోతే నేను ఈరోజు మీకు సెషన్ చేసే అటువంటి అవకాశం ఉండకపోయేది. Thank you అండి, thank you so much. నాకు మంచి అవకాశాన్ని ఈరోజు మీ అందరినీ దాదాపుగా ఒక two hundred plus two hundred plus member తోటి ఈరోజు జూమ్ చేసే అవకాశాన్ని కల్పించినటువంటి మన రంజిత్ సార్ గారికి నేను పాదాభివందనాలు చేసుకుంటున్నాను. అదేవిధంగా ఉమాశంకర్ లాహిరి మేడం కూడా నేను thanks చెప్పుకుంటున్నాను, ఎందుకంటే ఇంతమందితో మాట్లాడే అవకాశం కల్పించినందుకు. Thank you sir, thank you so much. ఇది నా సిస్టమ్ అని నేను ఇప్పుడు సెషన్లోకి వెళ్ళిపోదామండి. Sir Umashankar sir,
Yes sir.
ఒకసారి Kumar sir, Charan sir P P T share చేస్తారు సార్ ఒక్కసారి.
ఎస్ సార్, చేశాను sir.
Thank you sir, thank you leaders. Sir voice క్లియరా sir?
Clear clear sir, continue చేయండి. Okay.
Thank you sir, thank you so much sir. Good morning leaders, very very good morning. ఈరోజు నేను చెప్పబోయేటువంటి సెషన్ ఏంటంటే సెవెన్ మిస్టేక్. మనం ఈ వెస్టేజ్లో ప్రతి ఒక్కరు ఫైవ్ పర్సెంట్ నుంచి డివిసిడి వరకు ప్రతి ఒక్కరు చేసేటువంటి తప్పిదాలు అంటే సెవెన్ మిస్టేక్ అండి. ఈ సెవెన్ మిస్టేక్ని కనుక మనం అధిగమించినట్టయితే హండ్రెడ్ పర్సెంట్ ఇందులో సక్సెస్ కావచ్చు. అవి ఏ విధంగా ఉన్నాయి, ఎలా అని చెప్పి వాటి గురించి మనం కొన్ని తెలుసుకుందాం అండి. వెస్టేజ్లో సక్సెస్ కాకపోవడానికి ప్రతి డిస్ట్రిబ్యూటర్ చేసేటువంటి ఏడు రకాల తప్పిదాల గురించి ఈ రోజు మనం చర్చించు చర్చించుకుంటున్నాం ఫ్రెండ్స్. వెస్టేజ్ వ్యాపారంలో సక్సెస్ మరియు ఫెయిల్యూర్ అనేది మనం చేసుకున్నటువంటి ఒక కమిట్మెంట్ అండి. అయితే వెస్టేజ్ గురించి సరైన నాలెడ్జ్ మనం లేకపోవడం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనకు సరైన నాలెడ్జ్ ఒక కంపెనీ గురించి కానీ ఏదైనా గురించి కానీ మనం దాని గురించి ఒకసారి డెప్త్గా తెలుసుకుంటే కానీ మనం ఎవరికన్నా కూడా మోటివేషన్ కానీ ఏదైనా చేయడానికి ఉపయోగపడే విధంగా ఉంటుందండి. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చేసింది ఏంటంటే దీని గురించి డెప్త్ నాలెడ్జ్ తీసుకోకపోవడం. ఖచ్చితంగా నువ్వు దీని గురించి తెలుసుకుంటే మన హండ్రెడ్ పర్సెంట్ తీసుకోవచ్చు. మరి ఎలా ప్రారంభించాలో తెలియకపోవడం అండి. తెలుసుకుంటాం, దీనికి ఎలా ప్రారంభించాలి అనేది కూడా మనం దీన్ని తెలుసుకోవాలి. మరియు ప్రారంభించే క్రమంలో అడ్డంకులు, మనం ప్రారంభిస్తామండి, ప్రారంభించినాక మన ఇంట్లో నుంచి కావచ్చు బయట నుంచి కావచ్చు అటు కొన్ని అడ్డంకులు వస్తాయండి. ఆ అడ్డంకులను కనుక మనం ఎలా అధిగమించాలి అనేది కనుక నేర్చుకున్నట్టయితే ఇందులో మనం హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ తీసుకోవచ్చు. వెస్టేజ్ వ్యాపారం ప్రారంభించుటకు కనీసం ఒకటి రెండు సంవత్సరాలు అని చెప్తారు, కానీ ఒకటి రెండు కాదండి, ఖచ్చితంగా ఒకటి నుంచి ఒక మూడు మూడు సంవత్సరాలు ఖచ్చితంగా ఒక కమిట్మెంట్ తోటి నిబద్ధత కలిగి ఇందులో పనిచేయాలండి. ఎందుకంటే ఒక రెండు సంవత్సరాలు దీని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి సరి సరిపోతుంది కాబట్టి మనం హండ్రెడ్ పర్సెంట్ ఒక రెండు సంవత్సరాలు కనుక దీని గురించి పూర్తిగా తెలుసుకుంటే మనం ఇందులో మంచి సక్సెస్ తీసుకోవచ్చు. వెస్టేజ్ ప్రారంభం ప్రతి ఒక్కరూ మొదటి కొన్ని నెలలు నేర్చుకోవాలి, తప్పులు సరి చేసుకోవాలి. డెఫినెట్లీ మేడం, డెఫినెట్ సార్. ఎందుకంటే మనం ఒక కంపెనీ ఒక కంపెనీ గురించి పనిచేస్తున్నాం కాబట్టి దాని గురించి కొన్ని నెలలు కాదు ఒక సంవత్సరం పాటు నేర్చుకోవాలి. నేర్చుకుంటే వంద రూపాయలు, నేర్చుకుంటే లక్ష రూపాయలు అని చెప్పి మన పెద్దవాళ్ళు అన్నారు. అదే విధంగా మనం దీని గురించి కనుక ఒక వన్ ఇయర్ పూర్తిగా తెలుసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ దీంట్లో తీసుకోవచ్చు. కానీ మనం దీన్ని ఏం చేస్తామంటే ఒక ట్రైలర్ గా భావిస్తామండి. ట్రయల్ అంటే ఇట్లా వస్తాం, ఒక వన్ మంత్ టూ మంత్ ఉంటాం, మళ్ళీ దీంట్లో సక్సెస్ లేదని చెప్పేసి వెళ్ళిపోతాం. అట్లా చేయొద్దండి, దీనికి ఒక ట్రయల్ గా భావించొద్దు. ఇది హండ్రెడ్ పర్సెంట్ లైఫ్ ఉన్న కంపెనీ అని చెప్పేసి మనం దీని గురించి చాలా చక్కగా ప్రతి ఒక్కరు చెప్పే విధంగా ఉండాలండి. మరియు చాలా ఆశలు సాధన కొరకు కలిగిన వ్యక్తులు ఎందుకు వెస్టేజ్ వ్యాపారాన్ని ప్రారంభించే ముందే వాళ్ళ వల్ల కాదు అని నిర్ణయం తీసుకొని వదిలి వెళ్ళిపోతుంటారండి. ఎందుకంటే ఇవి చెప్పుడు మాటలు, ప్రతి ఒక్కరు వెస్టేజ్ నేను ఇంతకుముందు చేసిన దాంట్లో ఏముండదు అని చెప్పేసి కొంతమంది చెప్పే మాటలకు నమ్మి మనం ఇందులో నా వల్ల కాదేమో అని చెప్పేసి మనం ఇందులో బయట వెళ్ళిపోతాం. కానీ ఇందులో కనుక కమిట్మెంట్ తోటి పనిచేస్తే హండ్రెడ్ పర్సెంట్ తీసుకోవచ్చు. Seven mistake beginning. ప్రారంభంలో ప్రతి డిస్ట్రిబ్యూటర్ చేసేటువంటి ఏడు రకాల తప్పిదాల గురించి మనం ఇప్పుడు చర్చించుకోబోతున్నాం. దీనికి కారణము కమిట్మెంట్ లేకపోవడం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటిదంటే మనకు కమిట్మెంట్ అనేది చాలా చాలా అవసరం అండి. మనం ఎందుకు వచ్చాము అనేది ఒక పర్పస్ ఉంటే కమిట్మెంట్ కనుక తీసుకున్నట్టయితే దీనికి మనం హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ కావచ్చు. మిస్టేక్ నెంబర్ వన్ వచ్చేసి రీఇన్వెంటింగ్ the wheel, చక్రాన్ని తిరిగి కనిపెట్టకండి. ఎందుకంటే మన ఇందులో గౌతమ్ బాలి సార్ గారు దీని గురించి ఎన్నో ఏళ్ళుగా చర్చించి సిస్టమ్ ఎలా అయితే ముందుకు వెళ్ళిపోతుంది అని చెప్పి గ్రహించి మన ఒక సిస్టాన్ని తయారు చేసిందండి. మన అప్లైన్ కావచ్చు, మెంటర్ కావచ్చు, ప్రతి ఒక్కరిని మనం డూప్లికేషన్ చేసుకుంటూ వెళ్ళిపోవడం తప్ప మనం ఇందులో కొత్తగా దీనికి చక్రాన్ని కనిపెట్టద్దు. వాళ్ళు ఏదైతే ఫాలో అవుతున్నారో దానికి మనం ఫాలో అయిపోతే హండ్రెడ్ పర్సెంట్ ఇందులో సక్సెస్ కావచ్చు. చక్రాన్ని తిరిగి కనిపెట్టకండి. మరియు సిస్టమ్ ఫాలో కాకపోవడం, అన్నీ తెలుసు అనుకోవడం, అప్లైను ఫాలో కాకుండా పోవడం, ట్రైల్ టైం అండ్ ఎనర్జీ వృధా చేయడం, మరియు సొంత ప్రణాళిక వేయడం, పని చేయకుండా income వస్తుంది అనుకోవడము, షార్ట్ కట్స్ ఉపయోగించడం. మిస్టేక్ అధిగమించాలంటే సిస్టమ్ ఫాలో అవుతూ టీమ్ స్పిరిట్తో పనిచేయాలి మరియు హండ్రెడ్ పర్సెంట్ డూప్లికేట్ చేయాలి. మనం దీన్ని సిస్టమ్ నుంచి అధిగమించాలంటే హండ్రెడ్ పర్సెంట్ సిస్టాన్ని ఫాలో కంపల్సరీ కావాలండి. మరియు దీనికి యాజ్ గా డూప్లికేట్ అనేది ఖచ్చితంగా చేయాలి. ఎందుకంటే ఒక షిప్ లో షిప్ ఇక్కడ డ్రైవ్ చేస్తున్నా షిప్ లో షిప్ అంటే దీన్ని ఏమంటారంటే లీడర్షిప్ అంటే లీడర్ పైన డ్రైవ్ చేస్తున్నటువంటి వ్యక్తి ఎటు అయితే డ్రైవ్ చేస్తారో ఆ షిప్ కూడా అలాగే డ్రైవ్ అవుతుంటుంది. కాబట్టి మనం ఒక లీడర్ అనే అతను ఎలా అయితే సిస్టమ్ ను నడుపుతున్నాడో అదే విధంగా మనం డూప్లికేషన్ చేసుకుంటూ మనం వెళ్తే హండ్రెడ్ పర్సెంట్ దీంట్లో సక్సెస్ తీసుకోవచ్చు అండి.
మరియు mistake number two, small time attitude. సమయం కేటాయించకపోతే సక్సెస్ రాదు. మన ఆలోచన విధానం మారకపోవడము, ఇది మన వ్యాపారం అని అనుకోక సమయాన్ని కేటాయించకపోవడం, నేర్చుకోకపోవడం, మీటింగ్కి హాజరు కాకపోవడం. ఈ మిస్టేక్ని అధిగమించాలంటే ఇది నా వ్యాపారం అనుకొని పనిచేయాలి, నా డ్రీమ్ సాధించాలి అనేటువంటి కసి పట్టుదలతో పనిచేయాలి. మనం ఒక వెస్టేజ్లో ఇది నాది అని చెప్పి ఎప్పుడైతే మనం అనుకుంటున్నామో అటువంటిప్పుడు మనకు ఇది నా వ్యాపారం అనుకున్నప్పుడు మన మీదనే రెస్పాన్సిబిలిటీ ఉంటుందండి. అది మనం వ్యాపారం అనుకున్నప్పుడు మాత్రమే ఇందులో మనం ఖచ్చితంగా ఒక కమిట్మెంట్ తోటి, ఒక నిబద్ధతతోటి మనం కనుక పని చేస్తే దీనిలో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ కావచ్చు. మరియు ప్రతి పని వెంటనే చేయాలి, సాధించే వరకు వెస్టేజ్ని వదలకూడదు. ఎందుకంటే మనం ఒక పని ఒక కమిట్మెంట్ అనుకున్నప్పుడు దీన్ని ప్రతి పని ప్రతిరోజు కన్సిస్టెంట్ గా చేస్తేనే దీనిలో సక్సెస్ అవుతామండి. కానీ ఏదో వారానికి ఒక రోజు, నెలకు ఒక రోజు చేస్తాం అనుకుంటే ఇందులో సక్సెస్ కాలేము. కాబట్టి ఖచ్చితంగా కన్సిస్టెంట్ గా చేయగలిగితే మనం ఇందులో హండ్రెడ్ పర్సెంట్ తీసుకోవచ్చు. మరియు mistake number three, thinking your the problem. అయితే మనం చాలా మంది ఏమనుకుంటారంటే ప్రతి ఒక్క లైఫ్ లైన్ కానీ మెంటర్ కానీ ప్రతి ఒక్కరు మనకు చాలా మంది చెప్తున్నారంటే, కానీ ఎప్పుడైతే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ మన మీద మనము నేను చెయ్యలేనేమో అన్నటువంటి ఆలోచన మనం వదిలిపెట్టాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెయ్యగలను అనేటువంటి మనం ఆత్మవిశ్వాసంతో కనుక చేస్తే ఇందులో ఖచ్చితంగా సక్సెస్ కావచ్చండి. నేను చెయ్యలేనేమో అనే ఆలోచనను వదిలిపెట్టాలి. ఈ మిస్టేక్ ను అధిగమించాలి అంటే నేను చెయ్యగలను అనేటువంటి ఆత్మవిశ్వాసంతో పనిచేస్తూ అద్భుతాలు సృష్టించవచ్చు. మరియు మీరు గైడ్ చేసే మీ సక్సెస్ఫుల్ వెస్టేజ్ అనేది ఒక్కసారి సార్ చిన్న రోల్ అప్ బిజినెస్ కింద లీడర్ నుంచి ఆపై అందరూ ఒకరికొకరు అంటే చాలా మంది మనకి కింద డౌన్ లో తొక్కడానికి ప్రయత్నం చేస్తారు. కానీ మన వెస్టేజ్ చూసుకున్నట్టయితే ప్రతి ఒక్క అప్లైన్ మనకి చేయబట్టి పైకి గుంజి మనల్ని సపోర్ట్ చేయడానికి ముందుస్తారు. కాబట్టి వెస్టేజ్ లో అతి సామాన్య వ్యక్తి కూడా సక్సెస్ఫుల్ అవుతాడు అంటే దానికి కారణం ఇదే ఫుల్ ప్రింట్స్ అండి, ఫుట్ ప్రింట్స్. అయితే మన ప్రతి ఒక్క లీడర్స్ కూడా ఇందులో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ కావచ్చు. ఎటువంటి తప్పిదాలను కనుక మనం హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ఫిల్ చేసుకోవచ్చు. మరియు ఇందులో కనుక మనం ఖచ్చితంగా మనం చేయగలమని చెప్పి నమ్మకం హండ్రెడ్ పర్సెంట్ పెట్టుకోవాలండి. ఈ నేను చెయ్యలేనేమో అనే ఆలోచన ఎప్పుడైతే తీసేస్తామో అప్పుడు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఇందులో మనం సక్సెస్ కావచ్చు.
మరియు mistake number four, thinking rejection personally. No చెప్పడానికి అవమానంగా భావించకండి. అయితే మనము మన వెస్టేజ్ కంపెనీ గురించి మనం ఒక కస్టమర్ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు నో చెప్తారండి. అబ్బో వాళ్ళు నో చెప్తోటి మనం చాలా డిసప్పాయింట్ అయిపోతాం. వాళ్ళు నో అన్నదానికి ఎన్ని రోజుల నుంచి మన ఫ్రెండ్సే కదా, మన రిలేషనే కదా, నన్ను కాదని చెప్పేసి అంటాడా అని చెప్పి మనం హట్ అవుతాం. అలా కావాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే వాళ్ళు నో చెప్పింది ఓన్లీ మన బిజినెస్కి తప్ప మనకు కాదు. అయితే నో చెప్పడానికి మనం ఎప్పుడు కూడా అవమానంగా భావించొద్దు. నో అంటే నెక్స్ట్ ఆపర్చునిటీ అనుకోవాలి మనం. నెక్స్ట్ ఆపర్చునిటీ అనేది ఎప్పుడైతే అనుకుంటామో అప్పుడు మనం ఇందులో సక్సెస్ కావచ్చు. మీరు జాయిన్ చేసుకునే పర్సన్ నో అనగానే ధైర్యముగా సానుకూలంగా ఎదుర్కోండి. నాకు ఎవరు నా డౌన్లో జాయిన్ అవు అవుతలేరు అనే భావన ఉండరాదు. మనం ఒక అవకాశం ఇచ్చాము, దానికి వారు తీసుకుంటే గుడ్, తీసుకోకపోతే వెరీ గుడ్ అనుకోవాలి. భగవంతుడు మనకు అవకాశాలు ఇస్తూనే ఉంటాడు. దానికి గ్రహించి కసి పట్టుదలతో కనుక సానుకూలత వైఖరితో పని చేస్తూ విజయాన్ని అనే తలుపులు తెరవడం జరుగుతుంది మిత్రమా. ఎందుకంటే వాళ్ళు నో చెప్పింది మనకు మనకు కాదు, కంపెనీ వాళ్ళకు నచ్చలేదు అంటే వాళ్ళకు ఏ టైం టైంలో ఉన్నారు, వాళ్ళు ఏ మూడ్లో ఉన్నారో వాళ్ళు మన గురించి కరెక్ట్ వాళ్ళకు మనం ప్రజెంటేషన్ చేసి ఉండకపోవచ్చు. కాబట్టి వాళ్ళు నో అన్నారు. కానీ మనం వాళ్ళకి అర్థమయ్యే విధంగా కనుక చెప్తే అసలు నో అనడానికి అవకాశం ఉండదండి. వాళ్ళకు మనం ఈ విధంగా కనుక చెప్పినట్టయితే వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ దీనికి తీసుకో తీసుకునేటువంటి అవకాశం ఉంది. మరియు mistake number five, neglecting your retail sales. Retail అమ్మకాలను నిర్లక్ష్యం చేయరాదు. మనము చేసే వ్యాపారం ఒక షాప్ పెట్టి కూర్చుంటే ఇందులో మనం సక్సెస్ కాలేమండి. రిటైల్ని ఎప్పుడు కూడా మనం నిర్లక్ష్యం చేయొద్దు. ఏదైనా షాప్ ఉండని ఒక పది లక్షలు పెట్టి మనం షాప్ పెట్టినాం అనుకోండి, ఆ షాప్ ఓపెన్ చేయకుండానే కూర్చుంటే అందులో మనం డబ్బులు వస్తాయా? రావు. కాబట్టి మనం కూడా ఇందులో నిలబడాలి అంటే హండ్రెడ్ పర్సెంట్ మనం దీనికి ఇందులో రిసీ ఇందులో మనం రిటైల్ అనేది జరగాలి. మనం చేసేది వ్యాపారం, షాప్ ఓపెన్ చేసి కూర్చుంటే డబ్బులు రావు కదా, ప్రోడక్ట్ అమ్ముతూనే వస్తాయి. ప్రతిరోజు ఒకరిద్దరిని ఉత్పత్తులను అమ్మడం అలవాటు చేసుకోవాలి. అలా రెగ్యులర్ గా కొన్ని ఫ్యామిలీలను తయారు చేసుకున్నట్లయితే వారిలో వారి నుంచి ఒక లీడర్ తయారవుతారు. అయితే మనం ఒక షాప్ కొని ఇట్లా తీసుకోదాన్ని మనం ప్రతి ఒక్క కస్టమర్ని వెళ్ళి వాళ్ళకు బిజినెస్ చేయడానికి ఒక లీడర్గా రాకపోవచ్చు, కానీ వాళ్ళకు ప్రోడక్ట్ అనేది చాలా చాలా అవసరం. ఈ రోజు హెల్త్ పరంగా చూసుకున్నట్లయితే చాలా మంది ప్రతి ఒక్కరు ఒక డయాబెటీస్ తోటి కానీ ఒక రకరకాల వ్యాధులతోటి సఫర్ అవుతున్నారు. అటువంటిప్పుడు వాళ్ళను మనం వెళ్ళి వాళ్ళకి సజెస్ట్ చేసి వాళ్ళతోటి మనం మాట్లాడి ప్రోడక్ట్ ఇచ్చినట్టయితే వాళ్ళు ఒక లీడర్ కాకపోయినా కూడా వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ప్రోడక్ట్ అనేది కంటిన్యూగా వాళ్ళు యూజ్ చేసుకుంటున్నారండి. అలా యూజ్ చేసుకోవడం వల్ల కూడా మనకు ఎక్కువ మందిని యూజ్ చేసుకోవడం వల్ల మనం ఎక్కువ పీవీలు అనేది మనకు వస్తుంది. ఎక్కువ పీవీలు అనేది రావడం వల్ల ఎక్కువ income కూడా మనం తీసుకునేడానికి అవకాశం ఉంటుందండి. ఈ రెగ్యులర్ గా కొన్ని ఫ్యామిలీలను మనం తయారు చేసుకున్నట్టయితే వాటిలో నుంచి మనకు మంచి లీడర్ తయారవుతాడు. అలా చేయడం వల్ల మనకు నెల వారి income పెరుగుతుంది. మీకు పెద్ద income కావాలంటే రోజు మీ డౌన్లో న్యూ జాయినింగ్ అనేది కంపల్సరీ జరగాలి. అంటే ఒకరిద్దరు కాదు, ఖచ్చితంగా ప్రతిరోజు ఒక నలుగురు ఐదుగురు మనం న్యూ జాయినింగ్ అవుతా ఉంటే వాళ్ళు ప్రోడక్ట్ తీసుకున్నట్టయితే మనకు మంచి income వస్తుంది. ఎప్పుడైతే బిగ్ పీవీ వస్తుందో మీకు బిగ్ income అనేది వస్తుంది. మీ డ్రీమ్స్ నెరవేర్చుకోవచ్చు. కావున ప్రతి రిటైల్ అమ్మకాలను నిర్లక్ష్యం చేయరాదు. కాబట్టి మనం ఏం చెప్పి ఇక్కడ ఏం మనకు చెప్తున్నటువంటి మిస్టేక్ నెంబర్ ఫైవ్ ఏమంటారంటే ప్రతి ఒక్క ప్రోడక్ట్ గురించి మనకు అవగాహన ఉండాలి, నాలెడ్జ్ ఉండాలి. ఒక రైస్ బ్రాన్ ఆయిల్ ఎలా పనిచేస్తుంది, మరియు ఒక ఫ్లాక్స్ ఆయిల్ ఎలా పనిచేస్తుంది, మరియు ఒక నూనె దేనికి పనిచేస్తుంది అనేటువంటి ప్రోడక్ట్ నాలెడ్జ్ కనుక మనకు ఖచ్చితంగా ఉండేది ఉంటే మన హండ్రెడ్ పర్సెంట్ కస్టమర్ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళకు చాలా మంది కస్టమర్లను మనం మోటివేషన్ చేయొచ్చు, వాళ్ళకి ప్రోడక్ట్ ఇవ్వచ్చు. అలా కనుక మనం చేసినట్టయితే హండ్రెడ్ పర్సెంట్ మనం ఇందులో సక్సెస్ కావచ్చు. మరియు mistake number six, listening to the dream stealer. మీ కలలు కొల్లగొట్టే వారి మాటలు వినకండి. మంచి పాయింట్ అంటే ఎందుకంటే మిస్టేక్ నెంబర్ సిక్స్ లో ఉన్నటువంటి మంచి పాయింట్ ఏంటంటే మనకు కొన్ని డ్రీమ్స్ ఉంటాయండి. ఎందుకంటే ఒక మంచి విదేశీ పర్యటన చేయాలని చెప్పేసి చాలా మందికి ఉంటుంది. ఒక మంచి లగ్జరీ కారు కావాలని చెప్పి చాలా మందికి ఉంటుంది. అదేవిధంగా ఒక యాక్టివ్ నుంచి income నుంచి ప్యాసివ్ income మారి మంచి డబ్బు తీసుకోవాలని చెప్పి చాలా మందికి ఉంటుంది. కానీ ఇక్కడ ఏమంటారంటే మనకు ఎన్నో కోరికలు ఉంటాయి, ఎన్నో డ్రీమ్స్ ఉంటాయి. కానీ మనం బయటికి వెళ్ళినప్పుడు వెళ్ళడంతోటి వాళ్ళు కొంతమంది మనకు కలిసి వాళ్ళు ఏమంటారంటే మీ వల్ల అవుతుందా, మీరు చేయగలుగుతారా అని చెప్పేసి మన డ్రీమ్లను వాళ్ళు మన కొల్లగొట్టే ప్రయత్నం చేస్తారు. కానీ వాళ్ళ మాటలు మనం కూడా ఎప్పుడు కూడా మనం పట్టించుకోవద్దు. ఈ వ్యాపారం మన అనుకోవాలి. మీరు వ్యాపారం ప్రారంభించే క్రమంలో ముందు మీ ఇంటి నుంచి, మీ పక్కన మీ ఫ్రెండ్స్ నుంచి వ్యతిరేకత వస్తుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజమంటే ఎందుకంటే మన ఫ్యామిలీలో మనకి కూడా సపోర్ట్ చేయరు. మీరు ఒక సిక్స్ మంత్స్ తిరుగు ఆరు నెలల నుంచి తిరుగుతున్నారు, మీకు ఏం income వస్తుంది, దాంట్లో ఏం పని చేస్తున్నారు, అదే బయట కూలీకో వేరే పనికి వెళ్తే పోతే మనం డబ్బులు వస్తాయి కదా, మనం మన జీవితం గడపచ్చు అంటే అది యాక్టివ్ income. మనం చేసినంత మాత్రం వచ్చే income మన యాక్టివ్ income అంటారండి. కానీ ఇది వెస్టీజ్ గురించి కనుక పూర్తిగా తెలుసుకుని ఉంటే దీనికి అసలు ఖచ్చితంగా వాళ్ళు ఇడిచిపెట్టరు, హండ్రెడ్ పర్సెంట్ ఇందులో సక్సెస్ అవుతారు. కాబట్టి మనం ఎట్టి పరిస్థితుల్లోనూ మన కళలను కొల్లగొట్టే వారి మాటలు ఇప్పుడు కూడా మనం పట్టించుకోవద్దు, వినద్దు. కాబట్టి మనం చేసుకుంటూ మన పని మనం మనకు ఉన్నటువంటి కమిట్మెంట్ మనకు ఉంది, హండ్రెడ్ పర్సెంట్ అందులో సక్సెస్ ఉందని చెప్పేసి మనకు తెలుసు. ఎందుకంటే మనం మీటింగ్కి వెళ్ళాం, ట్రైనింగ్ తీసుకుంటున్నాం, మన అప్లైన్ వాళ్ళు తీసుకుంటున్నాం, మనం కళ్ళ ముందు చూస్తున్నాం. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఇందులో మనం సక్సెస్ కావచ్చు. వెస్టేజ్ గురించి తెలుసుకున్నది మీరు, మీటింగ్ విన్నది మీరు, ఏమి చేయాలో ఎలా చేస్తే డ్రీమ్ సాధించవచ్చో అవగాహన ఉంది మీకు. పది మంది పది రకాల మాటలు అనుకుంటారు, మీరు ఏ చెప్పుడు మాటలు మానుకోవాలి. అవగాహన లేని వారితో అసలు వెస్టేజ్ గురించి చర్చించవద్దు మిత్రమా. ఎందుకంటే మనం ఉన్నాయి కానీ మన డ్రీమ్స్ ఉన్నాయి కాబట్టి మన డ్రీమ్స్ కొంచెం మనం పని చేయాలి తప్పించి ఎవరో చెప్తున్నారు అని చెప్పి వాళ్ళ మాట పట్టించుకుంటే మనం కంఫర్ట్ జోన్లో ఉంటామండి. కంఫర్ట్ జోన్ లో అంటే మనం ఇప్పుడు ఒక గీత గీసుకుంటాము, లేచినామా, పని చేసినామా, తిన్నామా, మళ్ళీ పని చేసినామా అనేటువంటి సర్కిల్లో తిరుగుతున్నాం ఇప్పటి వరకు. ఆ కంఫర్ట్ జోన్ కనుక మనం వదిలి బయటికి వెళ్తే మనకు ఇంకా వేరే లైఫ్ ఉందండి. ఈ వేరే లైఫ్ ను కనుక మనం రీచ్ కావాలంటే హండ్రెడ్ పర్సెంట్ ఎవరి మాటలు నమ్మకుండా మన పని మనం చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోవాలి. వెస్టేజ్ బిజినెస్ రూపంలో మీకు అవకాశం వచ్చింది, దానిని నిరూపించుకోవడానికి పట్టుదల ఒక ఆయుధంగా మార్చుకొని ఒక రెండు మూడు సంవత్సరాలు కనుక పునాది వేసుకొని పని చేసి చేసి చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న వారి వెస్టేజ్ బిజినెస్ గురించి అవగాహన కల్పించి ఒక లక్ష్యం పెట్టుకుని పనిచేయండి. రైట్ ఫ్రెండ్, ఎందుకంటే మనం మన ఫ్రెండ్స్ మన ఇంట్లో ఉన్న వాళ్ళని కూడా మనం ఇందులో ఉంది ఖచ్చితంగా నేను చూశాను, మీటింగ్ వెళ్ళాను, అక్కడ తెలుసుకున్నానని చెప్పి కనుక మనం వాళ్ళకి చెప్తే వాళ్ళు హండ్రెడ్ ఇందులో కంపల్సరీ సక్సెస్ అవుతారు. కాబట్టి మనం ఎట్టి పరిస్థితులను వాళ్ళ మాటలు అనేది నమ్మొద్దు. సారీ ఫ్రెండ్స్, ఒక ఫోన్ కాల్ వచ్చింది. అదేవిధంగా మనం ఈ విధంగా మనం మన యొక్క డ్రీమ్స్ ని ఫుల్ఫిల్ చేసుకోవచ్చు. మరియు mistake number seven, abusing your sponsor. మీ అప్లైను నిందించకండి. అయితే ప్రతి చిన్న విషయాన్ని మిమ్మల్ని జాయిన్ చేసినటువంటి వారిని నిందించకండి. కంప్లైంట్ చేసే వారికి విలువ ఉండదు. మీ టీంలోని విషయాలు వేరే టీంకు చేరవేయద్దు. ఎట్టి పరిస్థితుల్లో వ్యతిరేకంగా మాట్లాడవద్దు. చూడండి ఫ్రెండ్, ఇప్పుడు మన అప్లైన్ అంటే మనకు వెస్టేజ్ ని పరిచయం చేసినటువంటి ఒక దేవుడు. దేవుడు రంజిత్ సార్ చెప్తా ఉంటాడు, దేవుడు వరాలు ఇస్తాడా శాపాలు ఇస్తాడా అంటే దేవుడు వరాలు ఇవ్వడు, శాపాలు ఇవ్వడు, ఓన్లీ అవకాశాన్ని మాత్రమే ఇస్తాడు. ఈ రోజు అవకాశాన్ని అందిపుచ్చుకొని కళ్ళకు అద్దుకొని కనుక మనం ఇందులో పనిచేసినట్టయితే మన జీవితాలు మారుతాయి. మన జీవితాలు కాదు, మనతో పాటు మన తరాలు మారుతాయి, మన పిల్లల జీవితాలు, మనం త్రీ జనరేషన్ మూడు తరాల జీవితం మారుతుంది. అటువంటప్పుడు మనం మనకు అప్లైన్ పని చేస్తున్నాడా లేదా, టైంకి వస్తున్నారా లేదా అని చెప్పి అప్లైన్ మీదనే ఎక్కువ ఫోకస్ చేయకుండా మన పని మన బిజినెస్ అనుకొని వారు వచ్చినా రాకపోయినా మన పని మనం చేసుకుంటూ అతన్ని నిందించకుండా మనం ముందుకెళ్ళాలి. కానీ ప్రతి విషయానికి అప్లైన్ మనం నిందించుకుంటూ ఇక్కడ కూర్చుంటే మనం ఎందులో సక్సెస్ కాలేము. ఎందుకంటే అప్లైన్ అనేటువంటి ఒక గురువు వారు వాళ్ళు మనకు ఒక చదువు చెప్పినటువంటి గురువుని మనం నిందిస్తామా? మనకు చదువు అందరికీ చెప్తారు, ఒక యాభై మంది స్టూడెంట్ ఉంటారు, వాళ్ళకి చెప్తారు. కానీ ఎవరైతే ఆ క్లాస్ లో పర్ఫెక్ట్ గా విని నెంబర్ వన్ స్థానానికి వెళ్తారో వాళ్ళు మాత్రం ర్యాంకర్లు అవుతారు, వాళ్ళు సక్సెస్ఫుల్ అవుతారు. కానీ ప్రతి ఒక్కరు చెప్పింది ఒకటే గురువు కాబట్టి మరి హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ అందరు సక్సెస్ అవుతారు అంటే లేదు. ఎవరైతే దీని మీద ఫోకస్ చేసి ఇది నాది, నేను నేర్చుకోవాలి, చేసుకోవాలి అని చెప్పేసి పట్టుదల ఎవరికైతే ఉంటుందో వాళ్ళు మాత్రమే జీవితంలో ముందుకెళ్తారు. అదేవిధంగా మన అప్లైన్ కూడా వారికి వారి వారి పర్సనల్ పనులు చాలా ఉంటాయి, వాళ్ళు కూడా టీమ్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళు ప్రతిరోజు మన దగ్గర పని చేయాలని చెప్పేసి మనం వాళ్ళ మీద ఎక్కువ వాళ్ళకి చేయొద్దు. ఎందుకంటే వాళ్ళని నిందించడం కూడా అది కరెక్ట్ కాదు. హండ్రెడ్ పర్సెంట్ మనమే మన బిజినెస్ అనుకోవాలి, మన బిజినెస్ అనుకుని మనమే ఏం చేయాలి తప్పించి వాళ్ళను ఎట్టి పరిస్థితులను కూడా వాళ్ళని వ్యతిరేకంగా మనం మాట్లాడద్దు, వాళ్ళకు కించపరిచే విధంగా మనం చేయొద్దు. మీ విజయానికి వారి విజయానికి ఇద్దరి సపోర్టు చాలా చాలా అవసరం. ఎస్, ఎందుకంటే ఒక అప్లైన్ అనే వారు వాళ్ళు ఇంతకుముందు లైఫ్ లో చాలా స్ట్రగుల్ అనుభవించి, ఎన్నో స్ట్రగుల్ అనుభవించి అనుభవించి వాళ్ళు తెచ్చున్నారు కాబట్టి వాళ్ళకు తెలుసు వెస్టేజ్ లో వెళ్తే ఎలా సక్సెస్ అవుతుంది, ఎలా వెళ్ళాలి, ఏం చేయాలి, ఏం చేయొద్దు అనేటువంటి ప్రతి ఒక్క విషయాన్ని వాళ్ళు మనకు చెప్తారు. కాబట్టి వాళ్ళ మాటలను కనుక మనం విని వాళ్ళ వాళ్ళ దగ్గర నుంచి మనం కేవలం వాళ్ళ బలాన్ని మాత్రమే తెలుసుకోవాలి తప్పించి వాళ్ళ బలహీనతను మనం అవసరం లేదు. వాళ్ళ బలహీనతను మనం మనం ఎప్పుడు అనుకోవద్దు. వారి బలహీనతను మనం వదిలేసి మన బలాలను పెంచుకోవాలి. మన బలాలను ఎప్పుడైతే మనం పెంచుకుంటామో అప్పుడు మనం ఖచ్చితంగా మన వెస్టేజ్ అనేటువంటి దాంట్లో మనం హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతాం. మరియు అప్లైన్ మీద వ్యతిరేకంగా మాట్లాడవద్దు. మీరు సపోర్ట్ చేసే వ్యక్తి మీ విజయానికి మనస్ఫూర్తిగా కోరుకునే వ్యక్తి మీ అప్లైన్ మాత్రమే. ఎందుకంటే మనం సక్సెస్ అవుతాం అని చెప్పేసి నమ్మి మనకు ఒక ఐడి వెస్టేజ్ పరిచయం చేసినటువంటి మన గురువు అప్లైన్ కాబట్టి మనం ఎట్టి పరిస్థితుల్లో అప్లైన్ ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మనం వారికి కించపరచొద్దు. వారు చెప్పిన బాటలో కనుక మనం నడిస్తే మనం హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతాం. మన జీవితాలు బాగుండాలని కోరుకునే ఒక ప్రతి తల్లిదండ్రులు కోరుకుంటారో లేదో, ఒక అన్నదమ్ములు కోరుకుంటారో లేదో తెలియదు, కానీ మన అప్లైన్ మాత్రం మన గురించి ఎప్పుడు ఎల్లవేళలు ప్రతి సెకండ్ ప్రతి నిమిషం మన గురించి ఆలోచిస్తున్నారు. మన గురించి ఆలోచించి మన సక్సెస్ ని వాళ్ళ సక్సెస్ రూపంలో చూసుకుంటారు. కాబట్టి వారికి మనం ఎట్టి పరిస్థితుల్లోనూ వ్యతిరేకంగా మాట్లాడి వారికి అవమానం పరచద్దు. ప్రతి స్పాన్సర్ ఒక విద్యావీరుడుగాను, ఒక నాయకుడుగాను, జయించేవాడిగాను ఉండాలి. ఎస్ ఫ్రెండ్స్, ఎందుకంటే ప్రతి వెస్టేజియన్ ప్రతి ఒక్క పౌరుడు ఇంట్లో కనుక ఒక యుద్ధం లాగానే పనిచేయాలి, ఒక యుద్ధ వీరుడుగానే ఉండాలి తప్పించి ఇది నా వల్ల కాదు నేను చేయలేని ఉండదు. వెస్టేజ్ లో విజయం సాధించాలనే ఒక్క సూత్రం follow with follow with the system. సిస్టాన్ని కనుక మనం ఫాలో అయితే ఇందులో హండ్రెడ్ పర్సెంట్ తీసుకోవచ్చు. ఇందులో మనం చేయాల్సింది ఒకటేనండి, ఎప్పుడైతే మనం సిస్టాన్ని ఫాలో చేస్తామో కాబట్టి ఈ సిస్టాన్ని ఫాలో అవుతూ ప్రతి ఒక్కరూ తెలుసుకుంటూ ముందుకు వెళ్ళిపోవాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే నేను కూడా మధ్యలో నేర్చుకుంటున్నాను. ఇలా మాట్లాడడం కూడా నాకు ఏమైనా మిస్టేక్ జరిగి ఉంటుంది. ఇంకా నేర్చుకోవాలి, ఇంకా నేర్చుకోవాలి, ఎంత నేర్చుకున్నా కూడా ఇందులో తక్కువనే. కానీ నేను ఇప్పటి వరకు చెప్పింది ఎంతమందికి అర్థమైందో ఎంతమందికి అర్థం కాలేదో నాకు తెలియదు. కానీ దాదాపుగా ఒక మూడు వందల ఇరవై తొమ్మిది మంది ఈ రోజు నా సెషన్ వినడానికి వచ్చినట్టే నా జన్మ ధన్యమైనట్టే అనుకుని భావిస్తున్నాను. ఎందుకంటే ఈ రోజు ప్రతి ఒక్కరికి కూడా ఒక అవకాశం అవకాశం వస్తుంది. ఆ అవకాశాన్ని కనుక అందిపుచ్చుకొని ఇందులో సక్సెస్ కావచ్చు. Thank you leader, thank you so much. Back to host sir.
Thank you Shravan గారు. ఒకసారి మీ డ్రీమ్ చెప్తారా?
ఓకే సార్, తప్పకుండా sir. Good morning leaders, very very good morning. నా డ్రీమ్ అనేది నేను మొన్నటి వరకు మామూలుగానే ఉండేవాడిని, కానీ నేను ఒకరోజు మా ఇంటికి మూర్తి అండ్ కవిత మేడం వారు రావడం జరిగింది. సార్, మీరు ఇందులో రావడం వచ్చారు కదా, వచ్చినప్పటి నుంచి మీరు అసలు ఎందుకు ఇందులో రావడానికి పర్పస్ ఏంటి, ఏం చేయాలనుకుంటున్నారు అని చెప్పేసి నన్ను ఒకరోజు వాళ్ళు కూర్చోబెట్టి అడగడం జరిగింది సార్. జరిగినప్పుడు నేను అసలు నాకు డ్రీమ్ అంటే ఏముంటుంది సార్, మామూలుగా వర్క్ చేస్తున్నాం, చేసుకుంటున్నాం, ఉంటున్నాం అని చెప్పేసి అనుకున్నా. అది కాదు సార్, మీరు ఖచ్చితంగా ఏదో ఒకటి డ్రీమ్ పెట్టుకుంటేనే ఇందులో చేయగలుగుతారు సార్. మీ అసలు డ్రీమ్ ఏంటో అని చెప్పేసి ఒకసారి మీరు ఇంట్లో ఇట్లా గోడకు చార్ట్ పెట్టి పెట్టుకోవాలి అని చెప్పేసి ఆ రోజు సార్ వాళ్ళు చెప్పడం జరిగింది. చెప్పినప్పుడు నేను కొన్ని పాయింట్ అయితే నేను హండ్రెడ్ పర్సెంట్ నేను నా డైరీలో రాసుకున్నాను, మరి ఇంట్లో కూడా పెట్టుకోవడం జరిగింది సార్. నా డ్రీమ్ ఏంటంటే ఇప్పటి వరకు ఫ్యామిలీ కోసం వాళ్ళ కోసం మాత్రం నేను పనిచేసి వాళ్ళకి సెటిల్ చేశాను. నేనైతే ఇంకా పూర్తిగా సెటిల్ కాలేదు. నా సెటిల్ ఏంటంటే నేను రెండు వేల ముప్పై వరకు ఖచ్చితంగా యూసీడీ విఎంసీఎం కావాలి సార్. హండ్రెడ్ పర్సెంట్ విఎంసీఎం అయితే రెండు వేల ముప్పై వరకు. అందులో రెండు వేల ముప్పై తర్వాత మా అమ్మ నాన్న పేరు మీద ఒక చారిటీ చారిటీ ఓపెన్ చేస్తాను సార్. చారిటీ ఓపెన్ చేసి అందులో నాకు వచ్చేటువంటి అమౌంట్లో ఫిఫ్టీ పర్సెంట్ ఆ చారిటీకి కేటాయిస్తూ నేను సేవ చేయాలనేటువంటి గోల్ ఉంది సార్ నాకు. మరి నా షార్ట్ డ్రీమ్ వచ్చేసి అక్టోబర్ వరకు స్టార్ అయ్యి ఒక క్రెటా కార్ తీసుకోవాలి అనేటువంటి గోల్ సార్. మరియు చివరిగా నేను చెప్పేటటువంటి విషయం ఏంటంటే సార్, నేను చారిటీ చేస్తూ చేస్తూ ఒక పేద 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 విద్యార్థులకు మంచి విద్య, మంచి వైద్యం అందించాలి. మా బాబు ద్వారా వైద్యం, నా ద్వారా విద్య ఇలా అందించాలి కొంతమందికి అని చెప్పేసి నాకు డ్రీమ్ ఉంది సార్. మరియు నా జీవితానంతరం నేను చనిపోయిన తర్వాత కూడా నా బాడీలో అవక నా బాడీలో అవసరం ఉన్నటువంటి అవయవాలను కూడా గవర్నమెంట్ కి డొనేట్ చేసి చివరికి చనిపో చనిపోవాలని చెప్పేసి నా dream sir. Thank you sir, thank you so much.
Thank you sir, thank you so much. Great sir, చాలా గొప్ప విజన్తో వెళ్తున్నారు. డెఫినెట్ గా మీరు అనుకున్నవన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా సార్. ఎందుకంటే ఇక్కడ అన్ని సాధ్యమే, వెస్టేజ్ లో సాధ్యం కాదంటే ఏది లేదు. సో డెఫినెట్ గా మీరు మంచి ఒక మంచి ఉద్దేశంతో మీరు ముందుకు వెళ్తున్నారు ఈ బిజినెస్ లో. So very best sir. So thank you, thank you so much. మీలాంటి వాళ్ళ సెషన్ కూడా చాలా మందికి ఇక్కడ ఎంతో మంది ఉన్నారు, ఎంతో మందికి ఒక ఇన్స్పిరేషన్ గా ఉంటది. మూడు వందల పదహారు మంది ఉన్నారు ఇప్పుడు. సో డెఫినెట్ గా మీ యొక్క సెషన్ ద్వారా చాలా మంది.